జీవితమే ఒక యుద్ధం ప్రతిరోజు ఏదో విషయంలో పోరాటం చేయాల్సిందే ఇంట బయట యుద్ధం చేస్తూనే ముందుకు వెళ్ళాలి ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు చేయాల్సిన పనులు తోటి వారితో చేయించాల్సిన పనులు చాలా ఉంటాయి ఆ పనులు సరిగ్గా పూర్తవ్వాలంటే సహనం చాలా అవసరం కానీ ఇప్పుడు ఎంతమందిలో సహనం ఓపికలు ఉన్నాయి గుండెల మీద చేయి వేసుకొని మీ ఆత్మసాక్షిగా మీరు నిజం చెప్పండి మీలో ఎంతమందికి సహనం ఉంది మీరు పరిగెత్తడమే కాదు మీరు కంగారు పడడమే కాదు మీతో పాటు మీ పక్క వారిని కంగారు పెట్టి పరుగు తెలిచించిన క్షణాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకోండి పోని అలా కంగారు పడడం ఒరిగిన ప్రయోజనం ఏదైనా ఉందా అంటే అది కూడా లేదు ఉదయం ఇంటి నుంచి ఆఫీసుకు బయలుదేరడమే హడావుడి బండి అతివేగంగా పోనిచ్చి అటు వస్తున్న కార్లకి ఇటు వస్తున్న బస్సులను దాటి ముందుకు పోనిచ్చి మరీ వెళ్ళిపోవాలి ఆ సమయంలో ఏదైనా అయితే అన్న ఆలోచన కూడా రాదు ఎందుకంటే త్వరగా ఆఫీసుకు చేరుకోవాలన్న కంగారు గాబర ఆ బస్సు కార్లు వెళ్లే వరకు ఆగే ఓపిక సహనం కూడా లేదు ఏదైనా జరిగాక మాత్రం కాస్త ఆగాల్సింది అనుకుంటూ ఉంటారు జీవితంలో సహనంగా ఓపికగా ఉండడం వల్ల ఎన్నో సమస్యలను దాటుకుంటూ వెళ్ళొచ్చు సహనంగా ఉండడం అంటే అదేదో బ్రహ్మ విద్య కాదు నాకు రాదు అని చెప్పడానికి ఏదైనా సంఘటన జరిగిన వెంటనే రియాక్ట్ అవ్వకుండా తమను తాము కంట్రోల్ చేసుకోవాలి దానికే సహనం ఓపిక కావాలి పూర్వం నుంచి పెద్దలు చెబుతూనే ఉంటారు కాస్త ఓపిక పట్టు నాయనా అన్నీ సర్దుకుంటాయి పరిస్థితులు చక్కబడతాయి నవ్విన నాపచేనే పండుద్ది అని అయినా ఇప్పుడు ఆ మాటలు చెప్పేవారే లేరు చెప్పినా విని ఆచరించిన వారు లేరు ఏదైనా ఘటన జరిగాక కాస్త ఓపికగా ఉండి చూడండి మీకే దాని సానుకూల ప్రభావం కనిపిస్తాయి పతి తల్లిదండ్రులు తమ పిల్లలకు చదువుతో పాటు కాస్త సహనాన్ని ఓపికను కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు పిల్లలు చదువులోనే కాదు అన్నిట్లోనే పరుగులు పెట్టేస్తున్నారు కాసేపు నిల్చొని ప్రశాంతంగా ఊపిరి తీసుకోవడం కూడా లేదు అలాంటి పిల్లలకు ఓపిక గురించి సహనం గురించి ఏం తెలుస్తుంది అందుకే ఇంట్లో తల్లిదండ్రులు ప్రతీదానికి కంగారు పడకుండా గాబరా పడకుండా ఇతరులతో గొడవలు పడకుండా నిదానంగా ఉండాలి సహనాన్ని ఓపికను ప్రాక్టికల్గా పిల్లలకు చూపించాలి తల్లిదండ్రులను చూసే పిల్లలు కూడా నేర్చుకుంటారు కష్టాల నుంచి తప్పించుకోవడానికి సహనం ఓపిక అనేవి ఔషధాల్లా పనిచేస్తాయి అలా పడుతున్నప్పుడు తలదించుకొని ఓపికగా ఉండాలి కానీ దానికి ఎదురెలితే కొట్టుకెళ్ళిపోవడం ఖాయం అదే విధంగా జీవితంలో ఎదగాలన్నా ఎన్నో పరిస్థితులు ఒదిగి ఉండాలి ఒదిగి ఉండడం అంటే ఓపిక ఉండడమే అలవాటు చేసుకుంటే అదే వచ్చేస్తుంది నాలుగు దెబ్బలు తిన్నాకైనా ఐదో దెబ్బ తినకుండా సహనంగా ఓపికగా ఉండేందుకు ప్రయత్నించండి